Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను సింపుల్గా చేసుకునే బీరకాయ కూర చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో, నచ్చితే మీరు అందరు ట్రై చేయండి. అందరికీ వచ్చే ఉంటుంది కానీ బ్యాచిలర్స్ కోసము, కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసము, వంట రాని వాళ్ళ కోసము చూపిస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో. చూడండి, బీరకాయలు తీసుకున్నాను. రైస్ ఉడుకుతూ ఉంది, రైస్కి పెట్టేశాను. ఈరోజు లంచ్కి బీరకాయ కూర, రైసు. బీరకాయలు ఇలా పీల్ చేసుకోవాలి. పీలర్ ఉంటుంది కదా, దాంతో ఇదంతా పైన పైనదంతా తొక్కు గీకేసేయాలి. ఎక్కువ డీప్గా గీకకూడదు, కొంచెం కొంచెం లైట్గా మనము అదంతా చెక్కు తీసేసుకోవాలి బీరకాయలకి. ఈ తొక్కలోనే విటమిన్స్ అన్నీ ఉంటాయి అంటారు, కానీ ఇంకా తొక్కతో వండుకోలేము కదా, అందుకనే తొక్కంతా గీకేసుకోవాలి. కొంచెం కొంచెం ఉండనీయాలి, మరి డీప్గా పీల్ చేసుకోకూడదు. ఈ తొక్కలతో కూడా నేను పచ్చడి చేశాను, ఇంతకుముందు వీడియోలో పెట్టాను, చూడండి. కావాలంటే లింక్ పెడతాను నేను. బీరకాయ పచ్చడిది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తొక్కలోనే ఎక్కువ విటమిన్స్ ఉంటాయి అని అంటారు కదా, అందుకనే ఒక్కొక్కసారి చేస్తుంటాను. బీరకాయలు తెచ్చినప్పుడు తొక్కలతో పచ్చడి చేస్తూ ఉంటాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియోలోనే నేను లింక్ పెడతాను, చూడండి.
ఇట్లా పీలర్ ఉండేదన్నా ఈజీగా తీసేయచ్చు తొక్కలు, లేకుంటే చాకుతో తీయాలంటే చాలా టైం పడుతుంది. చూడండి, పీలర్తో ఈజీగా తీసేస్తూ ఉన్నాము. ఇంతకుముందు అయితే కత్తిపీటతో తీసేవాళ్ళు, లేకపోతే చాకుతో తీసేవాళ్ళు, చాలా టైం పట్టేది. ఇప్పుడు పీలర్ కనిపెట్టిన తర్వాత పీలర్తో ఈ మధ్య బాగా ఈజీగా తొందరగా అయిపోతుంది పని. బంగాళదుంపలకి చెక్కు తీయాలన్నా కూరగాయలకి చెక్కు తీయాలన్నా ఈజీగా అయిపోతుంది పీలర్ ఉండేదానా. నేను చిన్నప్పుడు ఇలాంటి పీలర్స్ అవన్నీ ఏం లేవు, తర్వాత వచ్చినాయి పెద్ద అయిన తర్వాత. చాలా లేతగా ఉన్నాయి బీరకాయలు, చాలా బాగున్నాయి. ఇంకా మనం బీరకాయలు ఎప్పుడు తెచ్చుకున్నా కానీ కొంచెం కట్ చేసి నోట్లో పెట్టుకొని టేస్ట్ చేయాలి. ఒక్కొక్కసారి చేదు వస్తుంటాయి, కంపల్సరీగా మనము చేదు చూసుకోవాలి. లేకపోతే ఒక్క బీరకాయ చేదున్నా కానీ కూరంతా చేదైపోతుంది, అస్సలు తినలేము. ఒకసారి నేను చేసినప్పుడు అట్లే అయింది, చేదు చూడలేదు, మర్చిపోయి తీరా కూర చేసి అన్నం వేసుకొని తినేటప్పుడు అన్నమంతా ఇంకా కూర చేదుగా ఉండింది. ఏందబ్బా చేదుగుందంటే అప్పుడు తెలిసింది బీరకాయ ఒకటి చేదుగుందని. అందుకని బీరకాయలు ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ముందు మనము తొక్క తీసే ముందే టేస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే చేదని తెలిస్తే పడేస్తాం కదా, తొక్క తీసే టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ముందు మనము కొంచెము కట్ చేసి నోట్లో పెట్టుకొని చూస్తే చేదుందా బాగుందా తెలిసిపోతుంది. తర్వాత చెక్కు తీసి మనం కూర చేసుకోవచ్చు. నేను ఇప్పుడు 4 బీరకాయలు తీసుకున్నాను. 4 బీరకాయలు నేను టేస్ట్ చూస్తే బాగున్నాయి, ఒకటి కూడా చేదు లేదు, స్వీట్ టేస్ట్ వచ్చింది, స్వీట్గా ఉన్నాయి, చాలా లేతగా కూడా ఉన్నాయి. చూడండి బీరకాయలు ఇంత ఇంత పెద్దగా ఉన్నా కానీ లేతగా ఉన్నాయి. లేతగా ఉంటేనే కూర బాగా టేస్ట్గా ఉంటుంది. ముదురువి అంత బాగుండదు టేస్ట్. ముదురు అంటే గింజలు కట్టి ఉంటాయి, కట్ చేస్తుంటే కూడా చాలా పర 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 సౌండ్ వస్తుంది చాకుతో మనం కట్ చేసేటప్పుడు. ఇట్లా లేతగుంటేనే కట్ చేస్తుంటే స్మూత్గా కట్ అయిపోతూ ఉంటాయి. ఉడకడం కూడా తొందరగా మగ్గిపోతాయి, మనము పైన వేయంగానే వెంటనే మగ్గిపోతాయి. చూడండి ఎంత లేతగా ఉన్నాయో.
బీరకాయ కూర హెల్త్కి కూడా మంచిది. మనము పథ్యం చేయాలన్నా కానీ బీరకాయ కూర తినమని చెప్తారు డాక్టర్స్ కూడా. హెల్త్ బాగలేనప్పుడు కూడా బీరకాయ కూర, సొరకాయ కూర ఇవి మంచివి అని చెప్తారు. తొందరగా అరిగిపోతుంది మనం తింటే, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఇంకా కడాయి పెట్టుకున్నాను స్టవ్ మీద. 4 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడుతూ వేగుతున్నప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా పొడవు పొడవుగా కట్ చేశాను, అది వేశాను. ఇంకా ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వేయించుకోవాలి. ఎక్కువ బ్రౌన్ కలర్ రానవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయిపోతే సరిపోతుంది. చూడండి, నేను వేరే పని చేసుకుంటున్నా, బాగా బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇంకా 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇంత కలర్ ఏం రానవసరం లేదు, నేను వేరే పనిలో ఉండేసరికి కొంచెం కలర్ వచ్చింది, పర్వాలేదు. ఇంకా మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, 1.5 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను. ఇంకంతా బాగా కలుపుకొని మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. తొందరగానే మగ్గిపోతాయి. బీరకాయ చాలా లేతగా ఉంది, ఒక 10 మినిట్స్లో మగ్గిపోతుంది. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ ఉడికిందా లేదా అని చూసుకుంటూ ఉండాలి.
చూడండి, 10 మినిట్స్ అయింది. చూడండి, సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకొంచెం ఉడకాలి. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందాము. ఉడికిపోయినాయి బీరకాయ ముక్కలు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకోకున్నా కూడా బాగుంటుంది కూర. ఇంకా 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు కారం వేస్తున్నాను, 1 టీ స్పూను. కారము ఉప్పు మీరు తగినంత వేసుకోండి, మీరు తినే టేస్ట్ని బట్టి. ఇంకా 1 టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇంకంతా బాగా కలుపుకోవాలి. ఇంకా 3 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. కొంచెం పెద్ద సైజు టమాటాలు 3 తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇంకా మూత పెట్టి టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. చూడండి, వాటర్ ఏం పోయలేదు, దాంట్లోంచే నీళ్ళు వస్తాయి కదా, దాంతోనే మగ్గిపోతుంది కూర. చూడండి, టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయినాయి.
ఇంకా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బీరకాయ కూర రెడీ. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీల్లోకి కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Pop, pop, pop. Já estamos Scantori.